మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, ఎఫెసీ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమున ఎన్నిక అనేటువంటి పదం మీద ఇప్పటికే మనము రెండు సందేశాలు విన్నాం. ఎన్నిక అంటే మున్నిర్ణయం, అంటే ముందు నిర్ణయము. దేవుడే మనల్ని ముందుగా నిర్ణయించినాడు, ఏర్పాటు చేసుకున్నాడు, పిలిచాడు, నీతిమంతులుగా తీర్చినాడు, మహిమపరిచినాడు అని మనము రోమాపత్రిక 8వ అధ్యాయము ఆ వచనాల్లో మనము కొన్ని అంశాలుగా ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా ఎన్నిక అనేటువంటి పదం మీద మూడవ సందేశాన్ని నేను మీకు జ్ఞాపకము చేయదలంచుచు ఉన్నాను. రండి, దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని వచనాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 4, 5, 6, 7, 9 వచనాలు మనం చదివి ధ్యానంలోనికి వెళ్దాం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహిమైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధముల క్షమాపణ కలుగుచున్నది. 8, 9 కలిసి ఉన్నాయి. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ వచన భాగాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. క్రీస్తులో ఎన్నిక ప్రథమంగా సామూహికమైన, అంటే అది ఒక ప్రజల సమూహాన్ని ఎన్నుకోవడము అనే మాట. ప్రజల సమూహాన్ని ఎన్నుకోవటం. రెండవదిగా మనము ఆలోచన చేస్తే అలా ఎన్నికైన సమూహానికి రకరకాల పేర్లు ఆయన పెట్టినాడు. ఎన్నికైన సమూహానికి ఆయన రకరకాల పేర్లు పెట్టినాడు. అందులో నుంచి 4 రకాల ఎన్నికను గురించి నేను మీతో ఈ దినమున మాట్లాడబోతూ ఉన్నాను. ఒకటి, ఆయన ఎన్నిక ఏమిటంటే బైబిల్ ఈ విధంగా మనకు తెలియజేస్తూ ఉంది. 4వ అధ్యాయము వచనం 12, 4వ అధ్యాయము 12వ వచనాన్ని మనము చూడగా బైబిల్లో ఈ మాట మనకు కనిపిస్తుంది. ఆ మాట చదువుతారా? 4వ అధ్యాయము 12వ వచనం.
మనమందరము విశ్వాస విషయంలో
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను అని ఉంది.
దేవుని కుమారుని గురించి ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల అనగా క్రీస్తునకు కలిగిన సమానమైన ఆయన ఇలాగ.
నియమించుట ఎలాగు నియమించినాడు ఆయన అంటే ఇలాగు నియమించినాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. మనమందరము విశ్వాస విషయములో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములో ఏకత్వము పొంది అన్నమాట ఉంది. ఏకత్వము పొంది అంటే క్రీస్తులో ఏక శరీరము, క్రీస్తులో ఏక శరీరం. అది మనకు 13వ వచనం చెబుతుంది కదా. 13వ వచనంలో పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును అన్నమాట. క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందడానికి క్రీస్తు శరీరం, ఆయన శరీరం, ఆయన శరీరమే ఆయన సంఘం. ఒకటి ఆయన శరీరము, ఆయన శరీరము క్షేమాభివృద్ధి చెందాలి. రెండవదిగా సంఘము అనే మాట కనిపిస్తుంది.
సంఘము. సంఘము అంటే అదే దేవుడు చెప్పిన మాట. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు పేతురును చూసి ఇలాగన్నాడనమాట. మత్తయి సువార్త 16:18. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనాన్ని మనము చూడగా, మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అని అన్నాడు. చాలు. మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అని అన్నాడు. ఒకటి ఆయన శరీరం అనగా క్రీస్తు శరీరం. రెండవది సంఘం. శరీరము సంఘములో నివసించుట అంటే ఎన్నికైన సమూహానికి రకరకాల పేర్లను చెప్పుకున్నాం కాబట్టి అందులో ఒకటి క్రీస్తు శరీరం, రెండవదిగా క్రీస్తు యొక్క సంఘం, ప్రభు యొక్క సంఘం. నా సంఘం అన్నాడు అనమాట ఆయన. నా సంఘం అనడానికి ఆయనకు అధికారం ఉంది. ఎందుకంటే ఆయన చెప్పిన మాట కదా, దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అని రాయబడింది. తన సంఘం అంటే ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు కాబట్టి, ఆయన శరీరాన్ని అప్పగించినాడు కాబట్టి, ఆ శరీరము సంఘములో ఒక అవయవముగా ఆయన ఏర్పాటు చేశాడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అందుని బట్టి నా సంఘము అన్నాడనమాట. నా సంఘం. నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘం కట్టుదును. నువ్వు పేతురు, కేప అంటే రాయి కాబట్టి ఆ చిన్న రాయి మీద ఆయన సంఘం కట్టలేడు. కానీ ఆయన నా సంఘము అన్నాడు. పేతురు ఒక రాయిగా, నేను ఒక రాయిగా, నీ ఒక రాయిగా, ఇట్లా శరీరము అమర్చబడితే తప్ప సంఘము ఏర్పాటు కాదు అన్నది దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం. అందుని బట్టి నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, నా సంఘమును కట్టుదును. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను అన్నాడు. పాతాళపు ద్వారములు నీ ఎదుట నిలవనేరవు అంటే సంఘము ఎదుట పాతాళ లోకపు ద్వారాలు నిలవనేరవంట.
ఆ సంఘము క్రీస్తు సంఘం కాబట్టి దాని ఎదుట ఏది కూడా నిలువనేరదు. అది దేవుని వాక్యం చెబుతుంది. వచనం 19 చూస్తే ఇలా రాయబడింది, పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను, నీవు భూలోకమందు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును అని అతనితో చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. సంఘము అనే మాట మనము చూచినాము. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యమైన బైబిల్ చెప్తున్న మాట, ఒకటి ఆయన శరీరము, రెండవది ఆయన సంఘం, మూడవదిగా దేవుని ప్రత్యేక జనాంగము. జనము లేకపోతే సంఘము లేదు కదా. కాబట్టి వీరు ప్రత్యేకింపబడిన వాళ్ళు. ఎవరు వీళ్ళు? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చూడాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చూడగా, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, ఇప్పుడు ఎంచుకోండి, ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. దేవుని వాక్యం మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రత్యేక జనాంగం. దేవుడు వీరిని ప్రత్యేకించుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు. వీరు ఎవరు అంటే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచినటువంటి వారు. వారు పిలువబడిన వాళ్ళు. పిలువబడుట, దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నిన్ను పిలిచినాడు, దేవుడు అనేకులను పిలిచినాడు, అనేకులను పిలిచినాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ఆయన పిలుపునిచ్చినాడు. అదే ఆయన పిలుపు, అదే ఆయన పిలుపు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని మనము చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఆయన పిలిచినాడు. పిలుపు గురించి చెప్పుకుంటే చాలా వచనాలు మనకు కనిపిస్తాయి. ఇప్పుడు రాయబడిన మాట చూడండి, మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం. ఏం చేయాలంట? పిలిచిన వాని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం.
ఆయన గురించి ప్రచురం చేయాలి. ఏ దేవుడితో నిన్ను పిలిచినాడో, ఎందుకోసం పిలిచినాడో దాన్ని నువ్వు ప్రచురము చేయుట నీ పని, అంతే. నువ్వు నేను ప్రచురము చేయాల. ఆయన ప్రేమ గురించి, ఆయన శిలువ మరణం గురించి, ఆయన మరణం గురించి, ఆయన పునరుద్ధానం గురించి, ఆయన రాజ్యము గురించి మనము ప్రచురము చేసేవారుగా ఉండాలి. ఈ నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు అనే మాట రాయబడింది కాబట్టి గుర్తుపెట్టుకుందాం. ఆయన శరీరము తినేవాడు, రక్తం తాగేవాడు ఆయన మరణ పునరుద్ధానం గురించి ప్రచురం చేయమని మొదటి కొరింథీ పత్రిక మరి 11వ అధ్యాయంలో మనం చూస్తాం, 20 వచనం చకంట. కాబట్టి ప్రచురము చేయాలి, ప్రచురము చేయుట అనే మాట ఉంది. ఎవరు ప్రచురం చేస్తారంటే ఏర్పరచబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనం, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. మనమందరం కూడా ఏర్పరచబడిన వంశం. మన వంశము ప్రత్యేకమైంది. ఎన్నో వంశాలు ఉన్నాయి కదా, ఎన్నో వంశాలు ఉన్నాయి భూమి మీద, కానీ మన వంశం మాత్రమే ప్రత్యేకించబడిన వంశము. రెండవది రాజులైన యాజక సమూహము అనే మాట ఉంది. సమూహము, ఇది రాజులైన యాజక సమూహం అంట. రాజులు యాజకులు, అవునా? మనం ఎవరిమి? రాజులం, రాజులం అన్నమాట. ఆయన యూదులకు రాజుగా పుట్టినాడు అన్నమాట ఉంది కాబట్టి ఆయన రాజు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా రాజులే, అంతేం లేదు. రాజులు, రాజవంశానికి చెందిన వాళ్ళం. ఎట్టునాలో మనం ఇంకా రాజుల్లాగానే ఉండాలి అంతే. ఇంకోటి యాజకులు అన్నమాట ఉంది. యాజకులు అంటే సేవకులు, దేవుని వాక్యం అందించువాడు, మందిరంలో పనిచేసేవాడు యాజకుడు. కాబట్టి మనం రాజులైన యాజక సమూహం. మూడవదిగా పరిశుద్ధ జనం. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త విషయంలో పరిశుద్ధులై ఉండండి అంతే. ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధ జనం. మనకు పేరుంది. మూడవది ఏంటంటే పరిశుద్ధ జనం. వీరు పరిశుద్ధులు, అవునా? వీరు పాపుల్లో చేరరు, ప్రత్యేకంగా ఉన్నవారు వీళ్ళు పరిశుద్ధులు అనే మాట రాయబడింది. పుట్టబో శిశువు పరిశుద్ధుడు అనే మాట మరియమ్మకు గాబ్రియేలు దూత చెప్పినాడు. నిజమే, పరిశుద్ధ జనం. నాలుగవది చూస్తే దేవుని సొత్తైన ప్రజలం. దేవుని సొత్తు మన మీద ఈగ వాలదు, అది గుర్తుంచుకోవాలి. ఈగ వాలినాడు దేవుడు అస్సలు. మనకు ఏదైనా అయితే ఆయన మరి ఏం చెప్పుకోవాలంటే మనకంటే ముందుగా ఆయన భరిస్తాడు, ఆయన విలపిస్తాడు. అందుకనే మీ మీద చేయబడితే నా కంటి గుడ్డు మీద, కన్ను గుడ్డు మీద చేయమన్నట్టే అన్నాడు కదా. ఇంకోటి ఏంటంటే ఆయన అన్నాడు, మీ బాధ నా బాధ కాదా అన్నాడంట. మీ బాధ నా బాధ కాదా అన్నాడంట. అంటే మన బాధ ఆయన భరిస్తాడు అనమాట. ఎందుకంటే మనం ఎవరిమి? ఆయన సొత్తు, ఆయన సొత్తు. మన కాడ ఉన్న సొత్తును ఎంత భద్రంగా దాపెట్టుకుంటామో ఆయన మనల్ని కూడా అంత భద్రంగా దాపెట్టుకుంటాడు. అది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుని సొత్తైన ప్రజలు, దేవుని సొత్తైన ప్రజలు అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే క్రీస్తు వధువు, సంఘము క్రీస్తు వధువు అనే మాట బైబిల్ చెబుతుంది. ఏమిటి క్రీస్తు వధువు? చూద్దాం బైబిల్లో చివరి పుస్తకము అనగా ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 9వ వచనము చూడాలి. 21వ అధ్యాయము 9వ వచనములో, అంతటా ఆ కడపటి 7 తెగుళ్లతో నిండిన 7 పాత్రలను పట్టుకొని ఉన్న 7 దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రె పిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. ప్రియమైన వార్లారా, నాలుగవదిగా క్రీస్తు వధువు, క్రీస్తు వధువు సంఘం అన్నమాట కనిపిస్తూ ఉంది. యోహానుతో చెప్పిన మాట దేవదూత, అవునా? ఇటు రమ్ము, ఇటు రమ్ము, పెళ్లి కుమార్తెను అనగా గొర్రె పిల్ల యొక్క భార్య నీకు చూపెదనని నాతో చెప్పి, పెళ్లి కుమార్తె, గొర్రె పిల్ల యొక్క భార్య, యేసుక్రీస్తు పెళ్లి కుమారుడు, యేసుక్రీస్తు పెళ్లి కుమారుడు, సంఘము వధువు, సంఘము పెండ్లి కుమార్తె. ఆయన ఎప్పుడో 2000 క్రితమే ప్రదానము చేసుకున్నాడు. ఇక పెండ్లి కోసం ఎదురు చూస్తున్నాడు. 2000 క్రితమే ప్రదానం చేసుకున్నాడు. తండ్రి కాడికి పోయి, డాడీ నేను పలానా అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. వీరి సంభాషణ చాలా బాగుంటుంది.
యేసుక్రీస్తు వచ్చి అడిగాడంట సంఘాన్ని, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీకు ఇష్టమేనా అని అడిగాడంట. అడిగితే సంఘం పెళ్లి కుమార్తె చెప్పిందంట, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు మరణించాలా అనిందంట. ఏ పెళ్లి కుమార్తె ఏంటంటే కనుక పెళ్లి కుమారుడు ఉంటాడా? ఆ సంధి నిలబడతాడా? పారిపోతాడంతే ఏమీ లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు చనిపోవాలా, రైట్? నేను చనిపోయి తిరిగి లేచిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటా అని యేసుక్రీస్తు ప్రభు వారు సంఘం నిమిత్తమై తన ప్రాణాన్ని పెట్టినాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున మృత్యుంజయుడై లేచి ఇప్పుడు వివాహం చేసుకోవడానికి మధ్యాకాశములో సంఘం నిమిత్తమై ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. సంఘం ఎత్తబడాలి. మధ్యాకాశంలో ఏడేళ్ళు పెండ్లి విందు జరుగుతూ ఉంది. ఆ పెండ్లి విందులో సంఘం అనే వధువు పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరుతుంది అన్నది దేవుని వాక్యం చెప్తున్నమాట. మంచిది. ఈ దినమున మనము చదువుకున్న లేఖన భాగము క్రీస్తులో ఎన్నిక. ప్రథమంగా సామూహికమైనది, అంటే అది ఒక ప్రజల సమూహాన్ని ఎన్నుకోవడం అనే మాట మీద మనము ఎఫెసీ పత్రికలో చదువుకున్నాం. అలా ఎన్నికైన సమూహానికి రకరకాల పేర్లున్నాయి. అందులో 4 పేర్లు మనం చెప్పుకున్నాం. ఒకటి క్రీస్తు శరీరం, రెండవది నా సంఘము, మూడవది దేవుని ప్రత్యేక జనాంగము, నాలుగవదిగా క్రీస్తు వధువుగా సంఘాన్ని ఆయన అభివర్ణించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇందులోనే మరికొన్ని విషయాలు చెప్తాను మీకు. కాబట్టి ఎన్నిక సమూహమైనది ఒక వ్యక్తి నిజ సంఘమైన క్రీస్తు శరీరములో చేరితేనే తప్ప ఈ ఎన్నికలో పాలు పొందలేదు అని దేవుని వాక్యం చెబుతుంది. ఈ మాట మరలా చెప్తాను, రాసుకోండి. కాబట్టి ఎన్నిక సామూహికమైనది ఒక వ్యక్తి నిజ సంఘమైన క్రీస్తు శరీరములో చేరితేనే తప్ప ఈ ఎన్నికలో పాలు పొందలేడు. ఈ ఎన్నికలో పాలు పొందలేడు. ఎన్నికలో చేరాలి మనం, అంటే ప్రభువులో చేరాలి. అప్పుడే మనము ఆయన వాళ్ళమవుతాం. కానీ అలా కాకుండా మనం చేరలేము అన్న సంగతి దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము చూస్తారా? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 22, 23, 22, 23 వచనాల్లో మనము చూడగా దేవుని వాక్యం చెప్తుంది, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తం పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత ఉంది అన్న మాట ఉంది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 22, 23 వచనాల్లో రాయబడిన మాట మనం చూస్తూ ఉన్నాం. ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించినాడు. సంఘానికి శిరస్సు ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వు సంఘములో ఉంటే నీ పైన శిరస్సుగా ఆయన ఉంటాడు. సంఘము బాడీ. ఈ బాడీ నడవాలంటే శిరస్సు అవసరం. భార్య బాడీ మాత్రమే, శరీరం మాత్రమే. నడిపించే వారెవరు? శిరస్సు, తలక. ఇది మనం గుర్తుంచుకుందాం. ఆ సంఘము ఆయన శరీరం, సంఘము ఆయన శరీరం అంట. 23 వచనంలో మాట ఉంది కదా, ఆ సంఘము ఆయన శరీరం సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత ఉంది. సంఘము ఆయన శరీరం, శరీరమే సంఘం, సంఘం ఆయన శరీరం. మూడవది ప్రత్యేకించబడిన జనం. నాలుగవది వధువు. ఇది సంఘం అనే మాట మనకు అర్థమవుతుంది. ఇక పాత నిబంధనలో ఇశ్రాయేలు విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఒక మాట చూసి మనం ముగించుకుందాం. పాత నిబంధనలు చూడండి. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 18వ వచనం. 29వ అధ్యాయము 18వ వచనం చూస్తారా ఒకసారి?
ఆ జనముల దేవతలను పూజించుటకు
ఆ జనముల దేవతలను పూజించుటకు
మన దేవుడైన యెహోవా యొద్ద నుండి
మన దేవుడైన యెహోవా యొద్ద నుండి తొలగు హృదయము గల పురుషుడే గాని, స్త్రీయే గాని, కుటుంబమే గాని, గోత్రమే గాని నేడు మీలో ఉండకుండానట్లును మరణకరమైన దుష్కార్యమునకు అట్టి మూలమైనది మీలో ఉండకున్నట్లు నేడు ఈ నిబంధన మీతో చేయుచు ఉన్నాను, ఈ నిబంధన మీతో చేయుచు ఉన్నాను అన్నాడు.
తొలగు హృదయము గల స్త్రీయే గాని, కుటుంబమే గాని, గోత్రమే గాని నేడు మీలో ఉండకుండా మరణకరమైన అతి మూలమైన నేడు ఈ నిబంధన చేయుచున్నాను.
21 చూడండి, 21 వచనం చదువుదాం. 21 వచనం కూడా, ఈ ధర్మశాస్త్ర గ్రంథములో రాయబడిన నిబంధన
శాపములను వానికి కీడు కలుగజేయు యెహోవా ఇశ్రాయేలు
శాపములన్నింటిని బట్టి వానికి కీడు కలుగజేయుటకై యెహోవా ఇశ్రాయేలుల గోత్రములో నుండి వాని వేరుపరచును అనే మాట ఉంది.
వేరుపరచు.
క్రీస్తులో ఉంటే లేదా దేవునిలో ఉంటే కనుక వారు వేరుగా ఉండరు. దేవునిలో ఉండకుండా ఇతర దేవతలను పూజిస్తే కనుక వారు వేరైపోతారు, అంతేం లేదు. దేవునికి వారికి ఎటువంటి సంబంధము ఉండదు, సంబంధం ఉండదు అని వాక్యం చెబుతుంది. అందుకోసమే వాక్యం చెబుతామట, ఆ జనముల దేవతలకు పూజించుటకు మన దేవుడైన యెహోవా యొద్ద నుండి తొలగు హృదయము గల పురుషుడే కానీ స్త్రీయే కానీ కుటుంబమే కానీ గోత్రమే కానీ నేడు మీలో ఉండకున్నట్లు మరణకరమైన దుష్కార్యమునకు అట్టి మూలమైంది మీలో ఉండకున్నట్లు నేడు ఈ నిబంధన మీతో చేయుచున్నాను. నిబంధన చేశాడంట. మీరు ఇతర దేవతలను పూజించొద్దు, ఇతర దేవుళ్ళకు మీరు మొక్కొద్దు, నాకు వాటికి సంబంధం లేదు, నేను పరిశుద్ధుడను, కాబట్టి మీరు నాతో నిబంధన చేయండి, మీరు నాతో ఉండండి, నేను మీకు దేవుడను. అవునా? నేను మీకు దేవుడను, మిమ్మల్ని పుట్టించిన వాడని నేనే, పోషిస్తున్న వాడని నేనే, కాపాడుచున్న వాడని నేనే. కాబట్టి విగ్రహములకు దేవుని ఆలయమునకు ఏమాత్రము పొత్తు లేదు. ఆయన రోషంగల దేవుడు కాబట్టి ఆయన మనతో నిబంధన చేసుకున్నాడు. నిబంధన ప్రకారంగా మనం జీవిస్తే తప్ప నిబంధన మీరితే ఆయన నాశనము చేస్తాడు. అంటే ఆయన మనం తొలగిస్తాడు, అంతేం లేదు, తొలగిస్తాడు. కాబట్టి దేవుని చేత ఎన్నికైనటువంటి మనము దేవునితో ఉండాలా. క్రీస్తు శరీరముగా, సంఘముగా, పరిశుద్ధ జనము ప్రజలుగా, మూడవది, నాలుగవది ఆయన సొత్తుగా మనముంటే ఆయనలో మనం ఉంటాము, ఆయన మనలో ఉంటాడు అన్న సంగతి గుర్తుంచుకొని ప్రభునకు ఇష్టలుగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాం. ఈ దినమున మీరు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎంతమంది వాక్యం వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.